భారత్ అంటే అన్ని మతాల స్వేచ్ఛ సమీకృతి. మన సంపదను ఎంతగా దోచుకొని పోయారో అన్ని దేశాల ప్రజలకు మన సంపద దక్కింది. మనకు మాత్రం పొద్దున్నే tea అప్పుడప్పుడు గుట్కా night మందు అలవాటు చేశారు. అంటే ఇవి అలవాటు చేయడం వాళ్లనే వాళ్లకు మనం easy గా బానిసలం అయ్యాము. ఇప్పుడు మతాల పేరుతో కులాల పేరుతో దేశాన్ని విభజిస్తున్నారు. ఒక్కటి మాత్రం నిజం ఏ భూమిలో పుట్టినవారు ఆ భూమికి రుణపడి ఉంటారు. అలాగే ఏ భూమిలో పండిన పంటను ఎలా అందరు తింటున్నారో అలాగే ఈ భూమిలోకి వచ్చిన మతాలను కులాలను ఎవరికి ఇష్టంగా వారు నమ్ముకోవచ్చు. కానీ సంపద కోసమో మతం గొప్పదనం కోసమో ఇతర మతాలను మార్చడం అంటే కన్న తల్లిని అమ్ముకోవడం లాంటిది అని నా అభిప్రాయం. మన ఆచారాలను మరిచిపోతే మనల్ని మనం ఎవరిమో చెప్పుకోవడానికి ఒక పేరు అంటూ ఉండదు. మనమంతా ఒక్కటే అలాగే నేల తల్లి ఒక్కటే. కానీ ఆ నేల తల్లిలో పెట్టేవి ఎన్నో జీవరాశులు వేరు. అలాగే మనం ఒకటే కానీ అక్కడ ఉండే వాతావరణం బట్టి మనుషులు వేరువేరుగా ఉంటారన్నది ఎలాగో అలాగే మన వ్యక్తిత్వ వికాసం ఆచారాలు వేరువేరుగా ఉంటాయి. సంపద కోసం మత మార్పిడి చేయకుండా వ్యక్తిత్వ వికాసం కోసం మన తరాల నాటి ఆచారాలను వదులుకోవద్దు. జై భారత్ జై కిసాన్ జై జవాన్. నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like and share, subscribe my YouTube channel.